Nandyal జిల్లా కోవెలకుంట్లలో IPL క్రికెట్ మ్యాచ్ నేపథ్యంలో జరుగుతున్న బెట్టింగ్పై పోలీసులు దాడి నిర్వహించి ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఏప్రిల్ పంతొమ్మిదిన మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో గాంధీనగర్ రోడ్లో ఉన్న భార్గవ లాడ్జ్ పక్కన ఓ బహిరంగ ప్రదేశంలో బెట్టింగ్ జరుగుతోందన్న సమాచారం మేరకు పోలీసులు అక్కడికి చేరుకున్నారు. Gujarat Titans versus Delhi Capitals మధ్య జరుగుతున్న మ్యాచ్పై ఆన్లైన్ బెట్టింగ్ జరుగుతుండగా పోలీసుల బృందం రై- రైడ్ చేసి నాలుగు లక్షల పదివేల రూపాయల నగదు, ఏడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో ప్రధాన నిర్వాహకుడు వడ్డే రఫీతో పాటు మరో ఐదుగురిని అరెస్ట్ చేశారు. వీరి మీద కొత్తగా అమల్లోకి వచ్చిన బిఎన్ఎస్ చట్టం, గేమింగ్ యాక్ట్ మరియు ఆర్గనైజ్డ్ క్రైమ్ చట్టం కింద కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ కు సంబంధించి బ్యాంక్ ఖాతాలను సీజ్ చేయాలని చర్యలు చేపట్టారు. ఈ దాడిని ఆళ్లగడ్డ డీఎస్పీ కె ప్రమోద్ పర్యవేక్షణలో కోవెలకుంట్ల సీఐ హనుమంత్ నాయక్, ఎస్ఐ మల్లికార్జున్ రెడ్డి సిబ్బందితో కలిసి చేపట్టారు.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలోని కోయిలకుంట్ల సర్కిల్లో మనం క్రికెట్ బెట్టింగ్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం త్రీ థర్టీకి Gujarat Titans versus Delhi Capitals అనే జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్ సంబంధించి మనం పక్కా ఇన్ఫర్మేషన్ తోటి భార్గవ్ లాడ్జ్ దగ్గర ఒక ఆరుగురు క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని ఇన్ఫర్మేషన్ బేస్ మీద మనం రైడ్ చేశాము. వీళ్ళ ఆరుగురిని లైవ్ లో మనం పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఒక four lakh ten thousand rupees cash మరియు ఒక సెవెన్ మొబైల్స్ ని ఈరోజు మనం సీజ్ చేశాము. అలాగే వీళ్ళపైన గేమింగ్ యాక్ట్ సెక్షన్స్ తో పాటు కొత్తగా బిఎన్ఎస్ చట్టంలోని ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ కూడా మనం దీంట్లో పెట్టడం జరిగింది. అయితే ఇన్వెస్టిగేషన్ లో మనకు తెలిసిన ఫ్యాక్ట్స్ ఏంటంటే, వీళ్ళు ఫిజికల్ గా మనీతో పాటు కొన్ని క్రికెట్ బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసి ఈ బెట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. మా దర్యాప్తులో ఒక రెండు బెట్టింగ్ యాప్స్ వీళ్ళు యూజ్ చేస్తున్నారని తెలిసింది. దీనికి సంబంధించిన యాప్స్ కి సంబంధించిన ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఈ కేసులో చేర్చాము. One of the agent has been arrested. ఇప్పుడు మీరు చూసిన అక్యూజ్డ్ లో వన్ ఆఫ్ the agent మనకి అరెస్ట్ గా కూడా అయ్యారు. సో ఇంకా టోటల్ నెంబర్ ఆఫ్ అక్యూజ్డ్ ఎవరైతే ఈ యాప్స్ కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, మనకి ఈ కేసులో టోటల్ లెవెన్ పీపుల్ ఉన్నారు. లెవెన్ పీపుల్ లో సిక్స్ మెంబర్స్ మనం ఆల్రెడీ అరెస్ట్ చేశాము. మిగతా వాళ్ళు కూడా అబ్స్కాండింగ్ లో ఉన్నారు, వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాము. సో ఇందాక మేము చెప్పినట్టు క్రికెట్ బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసి వీళ్ళు చేసిన ట్రాన్సాక్షన్స్ ఈ ఐపీఎల్ సీజన్ లో ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ మనం ఆల్రెడీ తీసుకుంటున్నాము. తీసుకునేసి కన్సర్న్ బ్యాంక్ మేనేజర్స్ కి మనం లెటర్స్ పెట్టి వీళ్ళు ఏదైతే ఈ అమౌంట్ క్రికెట్ బెట్టింగ్ కి యూజ్ చేశారో ఈ యాప్స్ ద్వారా, ఇదంతా కూడా అమౌంట్ ఫ్రీజ్ చేసి తర్వాత మనం సీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఇది కూడా మనం చేస్తున్నాము. నెక్స్ట్ అలాగే ఈ క్రికెట్ బెట్టింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ నంద్యాల పోలీస్ తరఫున it's a strict warning. మీరు యాప్స్ యూజ్ చేసినా, వెబ్సైట్స్ యూజ్ చేసినా, మేము ఐపీ అడ్రస్ ద్వారా కానీ మీరు ఏమన్నా మాస్క్ చేసినా కానీ ఐపీ అడ్రస్ మేము పట్టుకుంటాము. We have the technology. అలాగే యూత్ కి మరీ మరీ చెప్తున్నాము, ఈ క్రికెట్ బెట్టింగ్స్ యాప్స్ ద్వారా మీరు గనక బెట్టింగ్ చేస్తే అది చట్టరీత్యా నేరము, ఖచ్చితంగా మీ పైన కేసులు పడతాయి. ఈ మధ్య కాలంలో మనం చాలా చూసాము, క్రికెట్ బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలా మంది యూత్ వాళ్ళు డబ్బులు కోల్పోయి అప్పులు పాలయ్యి కొన్ని సూసైడ్స్ జరిగిన సంఘటనలు కూడా మనం చూసాము. సో నంద్యాల పోలీస్ తరఫున యూత్ కి నేను చెప్పేది ఏంటంటే, stay away from this cricket betting apps and stay away from gambling. Thank you. మీరేమైనా క్వశ్చన్?
ఇది ఒక్క మ్యాచ్ కాకుండా ఇంతకుముందు
అదే మీకు చెప్పింది ఇందాక. అందుకే ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ పెట్టాల్సిన కారణం ఏమంటే, వీళ్ళు ఆర్గనైజ్డ్ గా కొంతమంది ఏజెంట్స్ డబ్బులు కలెక్ట్ చేసి యాప్ లో డబ్బులు పెట్టి క్రికెట్ జరిగే మ్యాచ్ జరిగేటప్పుడు వస్తున్న రేటింగ్స్ ఉంటాయి. ఆ రేటింగ్స్ బేస్ మీద క్రికెట్ బెట్టింగ్ యాప్ లో బెట్టింగ్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ ఫినామినాగా కొంతమంది ఏజెంట్స్, అసోసియేట్స్ ఈ యాప్స్ యూజ్ చేసి చేయడం జరుగుతుంది. అందుకే మనం బిఎన్ఎస్ చట్టంలోని this organised crime sections అనేది పెట్టడం జరిగింది. మీరు అన్నట్టు ఐపీఎల్ సీజన్ లో చేసిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వీళ్ళు యాప్ ద్వారా చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా మనం తీసి కన్సర్న్ బ్యాంక్ మేనేజర్ కి లెటర్ పెట్టి అవన్నీ కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది.
సార్ ఆఫ్లైన్లో చేసే సార్ ఆఫ్లైన్లో సార్
వీళ్ళ బ్యాచ్ లో వీళ్ళ బ్యాచ్ లో కూడా చాలా మంది ఉన్నారు సార్.
సారీ, ఒకళ్ళు ఆఫ్లైన్.
ఆఫ్లైన్లో ఆఫ్లైన్లో చేసే ఆఫ్లైన్లో చేసాం సార్ బెట్టింగ్, దాని మీద ఏమైనా దృష్టి పెట్టినారా సార్?
ఈ మధ్య మీకు తెలిసిందే, most of the crime has been turn from physical to digital.
ఆఫ్లైన్లో
Even offline లో డబ్బులు తీసుకున్న ఆ డబ్బులు యాప్ ద్వారా వీళ్ళు లోపలేసి ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు. లేదా రెండో పద్ధతి ఏంటంటే, ఇందాక మీకు చెప్పినట్టు క్రికెట్ బెట్టింగ్ యాప్ లో రేటింగ్స్ చూపిస్తారు. ఆ రేటింగ్స్ బేస్ మీద ఫిజికల్ గా కూడా బెట్టింగ్స్ చేసుకోవడం జరుగుతుంది. అలా చేస్తున్న అమౌంటే మనం కూడా ఇప్పుడు కలెక్ట్ చేసాం. One of the thing. So physical గా జరుగుతుంది, అదే కాక లోపల యాప్ ద్వారా కూడా ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. The only thing is cricket betting app లో వచ్చే రేటింగ్స్ బేస్ మీద ఈ బెట్టింగ్ జరుగుతాయి. ట్రాన్సాక్షన్స్ యాప్ ద్వారా జరుగుతాయి, ఫిజికల్ గా కూడా జరుగుతాయి. కొంతమంది ఈ యాప్ పీపుల్ ఎవరైతే ఉన్నారో మేజర్ పీపుల్, వాళ్ళు నాన్ లోకల్స్ కూడా ఉన్నారు. ఇంకా దర్యాప్తులో మనకు తెలుస్తుంది డీటెయిల్స్.
యాప్ ఏజెన్సీ సార్ ఒకరైనా సార్ ఇప్పుడు పట్టుబడింది.
ఏంటండి?
యాప్ ఏజెన్సీలో ఒకరైనా సార్ పట్టుబడింది.
ఏజెంట్, ఒక ఏజెంట్ ఒక ఏజెంట్ కొంతమంది రఫీ.
ఎవరు సార్? వడ్డీ రఫీ.
ఏజెంట్ పేరు రఫీ.
వీళ్ళ బ్యాచ్ చాలా మొత్తం సార్.